ఇప్పుడు ఏంటి సార్ మరి రెండు వేల ఇరవై ఐదులో మార్చ్ ఇరవై తొమ్మిది మీరు చెబుతున్న దాని ప్రకారం అంతరించిపోతున్నామా మనందరం?
అంటే కొన్ని మంచి జరుగుతాయి, కొన్ని చెడు జరుగుతాయి.
ఎలాంటి మంచి, ఎలాంటి చెడు?
మంచి ఏం జరుగుతాయంటే, నేను ఏవైనా మర్చిపోతానేమో అని కాగితం మీద రాసుకుని వచ్చాను, అది నేను చూసి చెప్తాను.
రైట్ సార్, క్లియర్గా అన్నీ చెప్పండి సార్.
అశుభాలు ఏం జరుగుతాయంటే అగ్ని ప్రమాదాలు, వాయు ప్రమాదాలు, ఆ తర్వాత నీటి ప్రమాదాలు, తుఫాన్లు, భూకంపాలు, యుద్ధ వాతావరణం పలు దేశాల్లో ఏర్పడుతుంది. అది ఎలాగంటే అమెరికా, రష్యా, ఆ తర్వాత చైనా, తైవాను, ఆ తర్వాత నార్త్ కొరియా, సౌత్ కొరియా, ఆ తర్వాత ఇతర ఇజ్రాయెల్ను, ఇరాను, లెబనాను, ఇదంతా ఉంటుంది. ఆ తర్వాత టెర్రరిస్టుల దాడులు చాలా ఎక్కువగా ఉంటాయి, చాలా ఘోరంగా ఉంటాయి. ఆ తర్వాత హింసాత్మక సంఘటనలు చాలా ఎక్కువగా పెరిగిపోతాయి, చట్టవిరుద్ధమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఆ తర్వాత వైరస్ బ్యాక్టీరియాల వల్ల ప్రజలు చాలా ఇక్కట్ ఇక్కట్ల పాలవుతారు. ఆ తర్వాత ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల ప్రజలకు సమస్యలు ఇవన్నీ కూడా కలుగుతాయి. ఇవన్నీ కూడా అశుభాలు because of ఈ యొక్క ప్లానెట్స్ యొక్క పొజిషన్ వల్ల. ఇక శుభాలు ఏం కలుగుతాయి అని అంటే, శుభాలు వచ్చేటప్పటికి హెల్త్ కేర్, ఆరోగ్య సంబంధిత కార్యక్రమాలు బాగా ఎక్కువైపోతాయి. ఆ తర్వాత స్త్రీలకు తెగింపు అనేది ఏర్పడి శక్తి బలం పెరుగుతుంది, వాళ్ళకి వాళ్ళకి ఎదిరించే శక్తి అనేది పెరుగుతుంది ఈ యొక్క గ్రహాల పరిస్థితి తర్వాత. తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా స్పీడ్గా అడ్వాన్స్ అవుతుంది. ఆ తర్వాత భక్తి, దైవం పైన నమ్మకము, ఎందుకంటే ఒక్కసారిగా భయపడిపోతారు, అమ్మో భగవంతుడు ఉన్నాడని తెలిసిపోతుంది.
అవును.
అప్పుడు ఇన్ని గ్రహాలు ఇలా ఉన్నాయి, ఇదంతా ఉంది, ఇలా ఉండేటప్పటికి అప్పుడు ఏమవుతుంది, భగవంతుడు అనే ఉన్నాడు అనేటువంటి దృఢ విశ్వాసం ఏర్పడి అప్పుడు ఖచ్చితంగా దైవము, భక్తి, దైవం పైన నమ్మకము, ఆ తర్వాత భక్తి, ప్రార్థనలు ఇవన్నీ కూడా చాలా ఇనుమడిస్తాయి. ఆ తర్వాత వేదాల వైపు, పురాణాల వైపు వాళ్ళు మొగ్గు చూపుతారు, భగవద్గీతను నమ్మడం ప్రారంభిస్తారు. ఆ తర్వాత యోగా అనేది చాలా అవసరము అని తెలుసుకుంటారు. ఎందుకనంటే కార్బన్ డైఆక్సైడ్ పెరిగిపోతుంది, అనేక రకాలైనటువంటి కాలుష్యాలు పెరుగుతున్నాయి కాబట్టి యోగాతోనే మనం బ్రతుకుతాము, లేకపోతే చనిపోయే పరిస్థితులు వస్తున్నాయని చెప్పి యోగా మీద ఎక్కువ దృష్టి కేంద్రీకరిస్తారు. ఆ తర్వాత జ్ఞాన కేంద్రాలు ఎక్కువగా తెరవబడతాయి. ఆ తర్వాత చమత్కారాలకు ఎక్కువగా మొగ్గు చూపుతారు, ఫ్యాంటసీ సైడ్ ఎక్కువగా ఆలోచిస్తారు. ఏదో జరిగి జరగ జరగ నిజాయితీగా నిజంగా జరగదు మ్యాజిక్, ఇట్లాంటి ఫ్యాంటసీస్ గురించి చాలా ఎక్కువగా ఆలోచించి కంప్యూటర్ ఫీల్డు, ఇంటర్నెట్, సినిమా ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి రీతిలో అడ్వాన్స్ చెందుతాయి. మంచి మంచి సినిమాలు వస్తాయి, ఫ్యాంటసీ సినిమాలు రావడం ప్రారంభిస్తాయి. ఆ తర్వాత చలనచిత్ర రంగం దూసుకుపోవడం అనేటువంటిది ఒక విశేషం. సోషల్ మీడియా బాగా పెరిగిపోతుంది.
భారతదేశంలోని తర్వాత బుద్ధి బలాన్ని ప్రపంచం అంతా గుర్తించడం అనేది కూడా జరుగుతుంది. ఆ తర్వాత ముఖ్యంగా కొత్త ఔషధాలు కనుగొని చాలా అద్భుతమైనటువంటి రీతిలో సంతోషపడిపోతారు. కొత్త కొత్త ఔషధాలు వచ్చేస్తుంటాయి. డయాబెటీస్కు ఫైనల్ ఏంటి డ్రగ్, క్యాన్సర్కు డ్రగ్ ఏంటి, ఇవన్నీ కూడా కనుక్కునేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఆ తర్వాత భారత ప్రధాని యొక్క కఠిన వైఖరి వల్ల భారతదేశం అంతా కంట్రోల్లోకి వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. వీళ్ళు తపస్సులు వీళ్ళు తపస్సు చేసేటువంటి వాళ్ళు, అటు మోడీ గారు కానీ యోగి గారు కానీ ఒకరి తర్వాత ఒకరి భారతదేశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కట్టుదిట్టం చేసి వేదాలను, శాస్త్రాలను వీటన్నిటిని పునరుద్ధరించి మనుషుల్లో భక్తి ప్రధానంగా వీళ్ళని అందరినీ కూడా తయారు చేసి వాళ్ళ లోపల ఆత్మవిశ్వాసాన్ని పెంచి ఈ భారతదేశాన్ని అభివృద్ధి చెందాలనేటువంటి ఒక సంకల్పంతో భారతదేశం మాత్రం బాగుపడుతుందమ్మా. ఆ తర్వాత న్యాయ వ్యవస్థ ఏదైతే ఉందో చాలా పటిష్టంగా తయారవుతుంది.
మంచిది, చాలా మంచి మంచి ఉన్నాయి.
ఇన్ని మంచి జరుగుతాయి, అన్ని చెడులు జరుగుతాయి. అంటే దీన్ని మనకు అర్థం అర్థం ఏమైందంటే శుభాలన్నీ కూడా మనుషులు తయారు చేసుకునే శుభాలు, అశుభాలన్నీ కూడా ప్రకృతి సిద్ధంగా ఏర్పడేటువంటి అశుభాలు.
కానీ యాక్చువల్గా ప్రకృతి మనకి ఎప్పుడు మంచిగా చేస్తూ ఉంటుంది, తన ఆశీర్వాదాలు ఎప్పుడు మనకి ఇస్తూనే ఉంటుంది.
ప్రకృతి
కానీ ఎందుకు మన మీద అప్పుడప్పుడు ప్రకృతి పగబడుతూ ఉంటుంది?
పగబడుతుందంటే ఇప్పుడు
అంటే అది మన తప్పిదాల వల్ల మనకి బుద్ధి చెప్పాలనా?
మనం రాక్షసులుగా మారినప్పుడు ప్రకృతి ప్రకృతి కూడా రాక్షసిగా మారిపోతుంది. ఇప్పుడు మీరు మీరు స్టూడెంట్, నేను మాస్టరు. మీరు నేను ఎంత చెప్పినా మీరు పట్టించుకోవటం లేదు, ఎందుకంటే ఏదో నెగ్లిజెన్స్ మీలో ఉండడం వల్ల నేను చెప్పిన పాఠం మీకు అర్థం కావడం లేదు. మీరు నాకు అప్పచెప్పడంలో ఇబ్బంది కలుగుతుంది. అప్పుడు నేనేం చేస్తాను, ఒక స్టిక్ పెట్టి కొడతాను. కొడతప్పుడు మీరు ఏం చేస్తారు, బ్రహ్మాండంగా నాకు పద్యం చెప్పేస్తారు. అట్లాగే భగవంతుడు ఏం చేస్తాడు, ప్రకృతి ప్రకృతి అనేటువంటి ఒక స్టిక్ను పట్టుకుని, ప్రకృతి అంటే భగవంతుడి చేతిలో స్టిక్ అది. మీరు మాట వినకపోతే చేయకూడనటువంటి పాపాలన్నీ చేస్తుంటే దాంతో ఒక దెబ్బేస్తాడు, మిమ్మల్ని సరిదిద్దుతాడు.
చాలా మంచి మాటలు చెప్పారు సార్. రకరకాల డౌట్స్ ఉంటాయి, ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి, బట్ మనం కొద్ది కొద్దిగా మాట్లాడుకుందాం. అండ్ ఇప్పుడు కొంతమందికి రాజకీయాలంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, బట్ అందరూ రాజకీయాల్లో రాణించలేరు. చెబుతూ ఉంటారు ర్యాక్ వేసుకుని పుట్టాలి అని, రైట్? అది నిజమేనా? మరి రాజకీయాలలో రాణించాలి అంటే ఎలాంటి చేతిరేఖలు ఉండాలి? జ్యోతిష్యంలో లేకపోతే వాళ్ళ గ్రహాలలో ఎలాంటి మార్పులు చేర్పులు లాంటివి జరుగుతూ ఉండాలి, ఏం చెప్తారు?
రాజకీయం అంటే ఏంటమ్మా, ప్రజలకు సేవ చేయటం. ఓకేనా? అంటే ప్రజలందరూ కూడా నన్ను దేవుడిలా చూడాలి అని అంటే నేను ఒక రాజునై ప్రజలందరినీ కూడా ఒక సక్రమమైన మార్గంలో ఒక పద్ధతి ప్రకారంగా నీతి ధర్మంతో పరిపాలించాలి అనేటువంటిది దృక్పథం. ఓకే, అయితే అతనికి ఆ యోగం ఉందా లేదా, రాజు అనేవాడు next to God, next to father, తండ్రి లాంటి వాడు. అతనికి అతని చేతిలో ఏముండాలి? రేఖలు అనేవి రవి ముఖ్యంగా, అంటే సూర్యుడి యొక్క రేఖ చాలా అద్భుతమైనటువంటి రీతిలో ఉండాల్సిందే. ఎందుకంటే రవి అంటే రాజు, రవి అంటే తండ్రి, ఈ రెండు కూడా వస్తాయి. సో రవి అనేటువంటి గ్రహానికి సంబంధించినటువంటి రేఖ ఏదైతే ఉందో ఖచ్చితంగా హ్యాండ్లో చాలా అద్భుతమైనటువంటి రీతిలో ఉండాలి, లేదా
అంటే రవికి సంబంధించిన రేఖ మన చేతిలో ఉండాలా?
ఉండాలి. రెండోది, ఇక్కడ మనం జ్యోతిష్ శాస్త్రంలో కనుక తీసుకున్నట్టయితే రవి దేనికి, ఏ రాశికి కారకుడు? సింహరాశికి కారకుడు. సింహరాశి అనేటువంటిది ఆ యొక్క జాతకంలో శు ఈ యొక్క రాశి కానీ ఆ యొక్క మన ఆ గ్రహం కానీ, అంటే సూర్యుడు అనేటువంటి గ్రహం కానీ శుభుడై ఉండాలి. ఏ అష్టమాధిపతి అయి ఉండకూడదు, లేకపోతే షష్టమాధిపతి అయ్యకూడదు, ఇలాగ ఉండకూడదు. పాపస్థానాధిపతి అయి ఉండకూడదు, శుభ స్థానానికి కారకుడై ఉండాలి. తర్వాత ఎలా ఉండాలి? ఉచ్చస్థితిలో ఉండాలి. ఉచ్చస్థితిలో ఎప్పుడు ఉంటాడు? మేషరాశిలో ఉన్నప్పుడు ఉచ్చస్థితిలో ఉంటాడు. అదే తులారాశిలో ఉన్నప్పుడు నీచ స్థితిలో ఉంటాడు. నీచ స్థితిలో ఉన్నప్పటికీ కూడా శుభగ్రహ దృష్టి కనుక కలిగితే ఆ నీచ నీచత్వానికి కూడా భంగం కలిగి తప్పకుండా రాజకీయంలో రాణించేటువంటి అవకాశాలు ఉంటాయి. ఉచ్చస్థితిలో ఉన్నటువంటి పరిస్థితిలో ఖచ్చితంగా అతను ఏదో రకంగా రాజకీయ రంగంలో ప్రవేశించడమో, లేకపోతే ప్రభుత్వ రంగంలో ఏదైనా ఐఏఎస్, ఐపీ ఐపీఎస్ లాంటి ఆ యొక్క అధికార పదవులు స్వీకరించడం ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే ఇది మాత్రం ఉంటే సరిపోదు. రాజకీయ రంగంలో ముఖ్యంగా ఏంటంటే గురువు అనేది కూడా చాలా బలంగా ఉండాలి. ఒకవేళ గజకేసరి యోగం కానీ పంచమహాపురుష యోగాలు కానీ అందులో ఏదైనా ఒకటి ఉంటే సరిపోతుంది. మరి ఇంకొకటి ఏంటనంటే శనైశ్వరుడు కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే అసలు రాజు అంటే మాస్కి అతను లీడర్. సో ఖచ్చితంగా శనైశ్వరుడు కూడా చాలా బాగుండాలి, ఖచ్చితంగా ఒక శుభస్థానాల్లో ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే అతను రాజకీయ రంగంలో ఎదగటానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ ఉండగానే సరిపోదు, కృషితో నాస్తి దుర్భిక్షం అని నిర్విరామంగా ప్రజల గురించి ఆలోచిస్తూ నేను ఒక రాజకీయ నాయకుడిని కావాలి, నేను పదవిని అలంకర పదవిని అలంకరించాలి అనేది ఆశ. ఆ ఆశను నెరవేర్చుకోవడానికి కృషి, ఆ కృషితో ఏం చేయాలి? ధర్మబద్ధంగా నడవాలి. ఆ ధర్మబద్ధంగా నడవటానికి గురువు కారకుడు అవుతాడు. ఆ గురువు అతనికి గనుక తప్పకుండా ఒక రకంగా ఆశీర్వదిస్తే కనుక నీతివంతమైనటువంటి లీడర్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే వీళ్ళు ఉన్నప్పటికీ కూడా అవస్థల మీద ఆధారపడి ఉంటుంది. అవస్థల్లో ఏ మృతావస్థనో లేకపోతే మంచి స్థానాల్లో ఉన్నప్పటికీ కూడా ఏ మృతావస్థనో, ఏ బాల్యావస్థలను లేకపోతే ఏ వృద్ధావస్థలను ఉంటే కొంచెం కష్టతరం అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో తగినటువంటి అవసరమైనటువంటి రత్నాలను ధరించినటువంటి పక్షంలో ఖచ్చితంగా ఆ ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. ఎలాగా అంటే ఒక వృద్ధుడికి మనం ఏం చేస్తాము, ఇమ్యూనిటీ కోసం మనం ఏదో డ్రగ్ ఇస్తాం, ఏ విటమిన్స్ అవి ఇవి ఇస్తాం, ప్రోటీన్స్ ఇస్తాము. అలాగే రత్నాలు ధరింపజేసినటువంటి పక్షంలో వాళ్ళకి ఖచ్చితంగా యోగం అనేది పెరుగుతుంది, వాళ్ళ కృషికి త తప్పకుండా ఫలితం అనేటువంటిది లభిస్తుంది.